ఓ బిడ్డ ఉమారాణి, నీ కట్టం నేను చూడబోతున్న బిడ్డ, నీ సుఖం నేను చూడబోతునే బిడ్డ. అత్తగారి ఇంటికాడ నువ్వు ఎట్లా బతుకుదో నేను చూడబోతున్న బిడ్డ. అందుకే అన్నరే, అగో ఆడపిల్లలకు కొట్టేటోడు భరతైతే తిట్టటోడు భరతైతే ఆ వైరాలు అది కత్తరాట. ఒకవేళ మంచి భరతాయి మంచిగా చూసుకున్నట్టయితే అన్నదమ్ముల మరిపిత్తరాట, అక్క ఎల్లల మరిపిత్తరాట బిడ్డ. అమ్మా ఎల్ల లోకం మీద అత్త పోరు ఏగలేక మందు దాగి చచ్చిన బిడ్డలు ఉన్నారవ్వా, ఉరి పెట్టుకొని చచ్చిన బిడ్డలు ఉన్నారా బిడ్డ. అమ్మా బాధల్ల బాధ భర్త పోరు ఏగలేక బయలబడి చచ్చిన వాళ్ళే ఉన్నారా బిడ్డ. నువ్వు గట్ల బాధ వద్దెనో, ఆ గట్ల బాధ వద్ద బిడ్డ. ఇక బాయిసరు అంటేనో నీ ప్రాణం పోతే బిడ్డ, నా కళ్ళ కడుపు గండివో నా బిడ్డ ఉమరాని, నేను బతకలేనే బిడ్డరో. ఓ బిడ్డ నేను బతకలేనే, నా కళ్ళ మూత కళ్ళల్లో ఏడపూట్ల ఎవరు కనబడతాను, నా బాగి నీరు తండ్రి బిడ్డ. ఈ ఆఖరి మాట అనుకో అని అయ్యో బిడ్డ మీద వాడరా కన్న తల్లి అది లక్ష్మి.
అమ్మా చిన్ని చిన్ని మొక్కలారా, అయ్యో చిన్నవాయిగా బిడ్డ, ఓ అవరావే నన్ను కన్నా, అవ్వా నన్ను కన్నా తల్లి రావే, అవ్వా సావన్న మాటలైనా అవ్వా నోటికి ఎట్లా వచ్చినాయి, అవ్వా నీ ప్రాణం వెళ్ళిపోతే అవ్వా నీ తోడ పుట్టినోళ్ళు అవ్వా అక్కాలు ఉన్నా గాని అవ్వా నీకు తెల్లాలున్నా గాని అవ్వా నాకు కట్టం వచ్చిన నాడు అవ్వా వాళ్ళ బయటికి పోయి అవ్వా నాకు గీనాడు గీ కట్టం, నాకు గీనాడు గీ సుఖం, వచ్చిన బాధలవ్వా నీకు అక్కతోని చెప్పుదామంటే నీకు అక్కాలు లేరు కాదే, అవ్వా చెల్లెళ్ళు లేరు కాదే, అవ్వా నీ తోడ పుట్టినోళ్ళు నీకు అన్నాలు ఉన్నా గాని అవ్వయ్య రాజులైనా వాళ్ళన్నా లేకున్నా అయ్యో మేనమామలుండాలని అవ్వా కొంతమంది కోరుకుంటారు. అవ్వా నీ కన్నలు లేకపాయే, అవ్వా నీకు తమ్ములు లేకపాయే, అవ్వా నాన్న మగవాడు, ఓ అవ్వా నాన్న మగవాడు నా కట్టం అడుగుతాడా, నా సుఖం అడుగుతాడా? అవ్వా కడుపు నిండా తిన్నవాడు కడుపు వండుకుంటాడే అవ్వా.
వా అమ్మా సిన్ని సిన్ని మొగ్గల్లారా సిరిమల్లే జాజి చిన్నబోయి ఉన్నారమ్మా ఓ మల్లె జాజి. మొగలి పువ్వు ఒక్కటైన మోసాలు రెండైన మొగొల్ల మరం మొగొల్ల కరకన్నరే అవ్వా. అల్లి పువ్వు ఒక్కటైనా అర్ధాలు వేరైనా ఆడొల్ల మరం ఆడొల్ల కరకన్నరే అవ్వా. నేను బాధ వచ్చిన రోజు అన్న నా ఓడు అయితే వదిన నాదైతదా. ఇవాళ నా కట్టమడుగుతాడంటే గప్పుడు ఏనాడు అగ్నేశరాజు ఆ చోడ ఉంటే అయ్యా కొడకరారా నాయి కొడక, అయ్యా రావురోరి కన్నా కొడక, అమ్మా రమ్మని కొడుకులైనా అయ్యో దగ్గరల్లా తీసినాదా, అయ్యో బిడ్డ చెయ్యి పట్టినాది, అయ్యా కొడుకు చేతిలో పెట్టినాదా కొడుకు. ఒరే కొడక అగ్నేశ్వర రాజా, ఈ ఆడపిల్లలకైనా రక్షబంధం రాకిట్ల పండుగ రోజు ఎన్నడ రాకున్న నీ చెల్లె నీ ఇంటికి అత్త రోజు నీ చేతికి రాకీలు కడతారా.
అమ్మా ఏమైంది
నువ్వు వెళితేనేమో సీర పెట్టు, వెళ్ళకుంటే రేఖ పెట్టు, ఏమి లేకపోతే వంగికాళ్ళు మొక్కు గాని కొడకా నువ్వు ఒక మాట అంటే ఆడపిల్లలకు కన్నోడు ఒక మాట అన్నా, తోడబుట్టినోడు ఒక మాట అన్నా, నేను బయలుపడి చత్తునా నేను సెర్లబడి చత్తునా అనిపిస్తుందాటరా. నీకు కోటి భాగ్యం ఉన్నా గాని అయ్యా కోకరైకా చెల్ల ఉన్నది, అయ్యా పది కోట్ల ధనం ఉన్నడా, అయ్యో పసుపు కుంకుమ చెల్ల ఉన్నది, అయ్యా పది కోట్ల ధనం ఉన్నడా, అయ్యో పసుపు కుంకుమ చెల్ల ఉన్నది, అలరే దొడ్డరావులు నీకు ఉన్నడా, అయ్యో ఆవులేగా చెల్ల ఉన్నది, అయ్యో అడిగేటి ఆడవిల్లరా. ఒరే కొడక అగ్నేశ్వర రాజా, చెల్లెన మరిచి నువ్వు ఉండకురా, నిన్ను మరిచి చెల్లుండదురా.
అమ్మా?
అన్నల కట్టం వద్ద చెల్లన్నారు, కట్టమత్తే అన్నన్నారు రా. అయ్యా నా ప్రాణం పోత ఉన్నది, అయ్యో నా జీవనం పోత ఉన్నది, అమ్మా బిడ్డనల్లా తీసినాది, అయ్యా కొడుకు కాళ్ళ మీద వేసిన, కొడుకు కాళ్ళ మీద వేసి ఆ తల్లి ఆది లక్ష్మీదేవి విల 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 ప్రాణం పెడతా ఉన్నదమ్మా.
కన్న తల్లి ప్రాణం పోయిన ఓల కళ్ళ కొడుకు తల్లి ముఖం నిండారుగా చూసిండు. అందుకే అన్నారు, అవ్వో గుళ్ళ దేవుడు ఉన్నప్పుడే గుడి శృంగారం అన్నారు, బడిలోన పిల్లలు ఉన్నప్పుడే బడి శృంగారం అన్నారు, ఇంట్లో ఇద్దరాలు మొగలు ఉన్నప్పుడే ఇల్లు శృంగారం అన్నారు. భర్తతోనే భార్యకు సుఖమాట, భార్యతోనే భర్తకు సుఖమాట. ఎంత దూరం పోయినా ఏ ఆడదానికైనా ఏ మగవానికైనా ఏనుగంతటి తండ్రి పోయి ఏకుల గుళ్ళంత తల్లి ఉంటే కోడింటి కొట్నాలు కంచి బావనింటి బాసాలు తోమి రొమ్ముకు రోకలు కట్టుకొని కొడుకుల బిడ్డలు దాదుకునేది కన్న తల్లి ప్రేమ అన్నారు. కన్న తల్లి ప్రేమ కనమైన ప్రేమ కడవ ప్రేమలన్నీ కష్టాల పాలన్నారు. ఓ పొద్దు పొడిచే కాడ మమ్ములుంచి పెళ్లి పెళ్ళాని మా పెళ్లి చేసి అవ్వో అవ్వ మీరు వెళ్ళిపోతేనే అవ్వా. అందుకే అన్నారు, తల్లిదండ్రి లేని పిల్లగల్ల తలపోత మనం భూలోక నగరం లోపల ఎంతమంది చూస్తలేము. కోటింటి కొట్నాలు దంచి మమ్మల్ని దాదుకునేదాన్ని బిడ్డలు తొంభై ఆరు తప్పులు చేసిన తొడ కింద దాచుకునేది తల్లి ప్రేమ అన్నరే అవ్వలాలా. అందుకే అన్నారు, ఇంటికి పెద్ద కొడుకు మంచోడైనప్పుడు ఇల్లంత విలక్షణంగా ఉంటుందాట, ఇంటికి పెద్ద అల్లుడు మంచోడైనప్పుడు ఇల్లంత శుభ్రంగా ఉంటుందాట. ఏ ఇంటి లోపల ఇంటికి పెద్ద అల్లుడు తాగు ఓ తోడైతాడో ఆ ఇంటి లోపల ఉన్న కట్టం ఏ ఇంటి లోపల ఉండదే అవ్వలాలా. అవ్వా కనడు మీద మన్ను అయ్యా, అయ్యో పెళ్ళాని చేసినారా అవ్వా మీరెళ్ళి పోయినారా, అయ్యో చెల్లెనల్లా తీసినావా, నా చేతిలోన పెట్టినావా. ఏ ఆడదానికైనా ఏ మగవానికైనా అన్నలున్న చాలు, ఆశున్న చాలు, పెట్టిపోయకున్న పేరున్న చాలు, అవ్వగారిల్లు గట్ల కలిగి ఉండాలి, వెంకటేశ్వర్ల గుళ్ళు గిట్లెత్తుండాలి. అవ్వగారింటికి వెళ్ళిపోతే తులవో తలవో ఈసవో మాసవో పెడతారా అని మాట మాటకు బిడ్డలు అవ్వగారితో వదులుతారాట. అవ్వ చచ్చిపోయినప్పుడు సగబలం పోతుంది ఆడదానికి, నాయన చచ్చిపోయినప్పుడు వాయింత బలం పోతుంది ఆట. ఆ తల్లి మీద వాడి కలకల కలకల కన్నీరు తీస్తుంటే అంతలంతల కన్న తండ్రి ఏమైంది ఏమైందా అని నిండు పోలి కాడికి వచ్చేటల్లకు, అయ్యా రాజా నీ భార్య కనుకనేమి ఆదిలక్ష్మీదేవి మరణం అయింది అనేది అనగానే నిండు పోలి కాడా అవ్వో నా భార్య వేయినాక నేను భూమి మీద ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అని. అందుకే అన్నారు, పాము కడితే మందున్నది, తేలుగుడితే తేలు కుడితే మందున్నది, కానీ ఆగో మనిషి మన అది పెట్టుకుంటే ఏ రంది లేదు. ఆగో గుండె ధైర్యం గుండె చెడ్డడు రాదు, గుండాగి పోత ఉందా, అయ్యో గుండాగి పోవంగా నా కొడుకా అగ్నేశ రాజా చెల్లెపైన కొడుకు మిమ్మల్ని కొట్టేటోళ్ళ చూడ మిమ్మల్ని తిట్టేటోళ్ళ చూడరా అని ఆ ఏనుగంతటి రాజు నిండు పోలు కాడా భార్య ముఖం నిండారుగా చూసే అవ్వలాలా
చలో
విల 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 కొట్టుకొని రాజు ప్రాణం పోతున్నది కాదు నావా. ప్రాణం వెళ్ళిపోయిన వాళ్ళ సావు కవరాగది సర్కార్ రకం అది. ఆరు ఆవిడ పట్నం ఉన్నది, పన్నెండు ఆవిడ పొలవారు ఉన్నది. లంగకు దొంగకు నూరేళ్ళు ఆయుసు అయినో అని కరదావుస్ అన్నారు. మంచోడు చచ్చిపోతే పది రూపాయలు ఖర్చు పెట్టుకుని పోయి ఇట్లా ముఖం చూసేస్తాం. చెడ్డగాది కొడుకు చచ్చిపోయినప్పుడు వాడు ఉన్నప్పుడు ఆగిందారా, వాని కొసాగిని కూడా దొక్కద్దు అన్నారు. ఆగో ఆనాడు దినవంది కనుకనేమి చనిపోయిన వాళ్ళ వేడికి చేరవచ్చి ముఖం చూస్తే శాల పుల్ల వల్లరవ్వా. సావు కవరాగది సర్కార్ రాగది. ఆరు యావడ పట్నం ఉన్నది, పన్నెండు యావడ పొలవారు ఉన్నది. అయ్యో అయ్యో ఏమైపోయానంటే చచ్చిపోయిన వాళ్ళు లేచేస్తారా అయ్యా బిడ్డా కొడక ఇరవై ఐదు మంది కైకులలో పెట్టి ఏడిపించిన చచ్చిపోయిన మీ తండ్రి మీ తల్లి లేచిరాదు. ఆగో అండి నాన్న ఇంటి లోపల ఉంటే పాచిపోతుంది, పీనిగలు ఇంటికి ముందట్టుంటే సాయంత్రం వల్ల అయితే సంద పీనిగలు అన్నారు. స్నానము చెయ్యాలన్నారు కాదు నావో. కట్టు కట్టు అంటే ఆరు అడ్డాలు రెండు నిన్ను తీసుకొచ్చి జోడు పేడలు కడుతున్నారు. కొంతమంది వెళ్ళిపోయారు ఆకాశానికి జోడు కాట్నాలు పెడుతున్నారు. చింతశాలి సిరిగంధం చెక్కలు, మామిడి శాఖలు, మరగంధం చెక్కలు, ఐదు తీర్ల కట్టెలతో కాట్నాలు పెడుతున్నారు. భార్య భర్తలు తీసిండ్రు, పేడల్లో పెట్టుకున్నారు. తండ్రి చచ్చిపోతే పెద్ద కొడుకు అగ్గి పడతాడు, తల్లి చచ్చిపోతే చిన్న కొడుకు అగ్గి పడతాడు. కొడుక తల్లిదండ్రి కడుపు లోపల ఒక్కగాను ఒక్క కొడుకు అగ్గికుండా పట్టుకుని ముందుకు మూడు అడుగులు వేయమన్నారు. భార్య భర్తల పేడల్లో పెట్టుకొని తీసుకొని ఇక పోదామన్నారు కాదు నావా. గోవిందానరేమో జోడు పేడలు లేపినారా, గోవిందానరేమో జోడు పేడలు లేపినారా, ఎత్తుకోను నలుగురేమో సాగనంప పది మంది, వాడాల పొందనేమో మేడాల పొందనేమో, రావంగా ఏమి రాదు పోవంగా ఏమి పోదు. అవ్వా మాట అంటే మనసులుంటది, తిన్నదంతా కడుపులుండదు. అవ్వలారా అక్కలారా ఆరగించేడు తాతలారా అన్నలారా తమ్ములారా అతిరామ జిలికలారా, ఎంత దిక్కు వాళ్ళు చచ్చిపోయినా దింపుడు గల్లం వేయాలన్నారు. దింపుడు వల్ల అన్నం వచ్చిన ఈనాడు పుట్టలేదు, ఎనికటి కాలం లోపల పుట్టింది ఎర్రగట్ట లేదు గురించి ఆఖరి చూపు చూసుకునడానికి వెనక ముందలు అందడానికి అన్నారు. దింపుడు గల్లం వేస్తున్నారు. నాలుగు మూలల్లో నాలుగు విరికెళ్ళ బియ్యం వదిలిపెట్టి, నాలుగు రాగి పైసలు వదిలిపెట్టిండ్రు. చెవుల్ల నోరు పెట్టి ధనాల విరువు అన్నారు.
ఆ బిడ్డ ఉమారాణిని.
అవో ఏనాడు మాత్రం దించి దింపుడుగల్లం కాడ బిడ్డ ఉమారాణి కొడుకు అగ్నేశరాజు ఆఖరి పిలుపు పిలుచుకోమన్నప్పుడు ఆ మందిలోకి వెళ్ళి ఆ బిడ్డ ఉమారాణి గిదగిద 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 ఏనాడు మాత్రం అవ్వైరాల శివాల కడి ఏరవచ్చు. నాయనానందరాజా ఓ లక్ష్మీదేవి కని బొమ్మది వేసిల్లు నగు పెళ్లి వేసిల్లు గాని నీ బంగారి నోట నన్ను ఏనాడు బిడ్డ అని విలువవ్వా. ఓ నాయనానందరాజా నువ్వు లేచి నన్ను బిడ్డ అని విలువరా. నానా ఈ రాజన్న ప్రాణం పోతే ఇద్దరు బిడ్డలు ఉరికచ్చి శివయోన మూతి పెట్టి గవ్వాయిలవ్వా అమ్మా గా చెల్లె రజిత గక్క లక్ష్మవ్వ ఇద్దరు బిడ్డల వచ్చి ఓరి తమ్ముడా రాజన్న నీ బాగి తీరుతన్నారా నీ రుణబంధం వత్తన్నారా ఓరి తమ్ముడా రాజన్న ఈ ఆత్మగల్ల మీ బిడ్డలు ఇడిచిపెట్టి నువ్వెక్కడెళ్ళిపోతన్నావా అని గా భార్య లతవ్వతోని పాటి కాదు అందరాక వచ్చి చెవిలో మూతి పెట్టావో. నాయనా రాజన్న ఇద్దరు పిల్లల వాసి అక్క ఎల్లల వాసి నీ చేసుకున్న భార్య వాసి నువ్వు వెళ్ళిపోతున్నావా నాన్నా? నాయనా అని ఆ పిల్లలెత్తి ఏడిచిల్లు. ఆ బిడ్డ ఉమారాని ఆ కొడుకు అగ్నేశరాజు వచ్చి వల్ల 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 ఏడుతంటే ఏడిసిన వాళ్ళు ఏనాడు మాత్రం చనిపోయిన అవ్వైరాలు వస్తారు బిడ్డ లేరి బిడ్డలారా అని ముందటున్న మరి ఏనాడు అవ్వైరాల వీధికెళ్ళి లేవనెత్తింది. ముందటుండో వెనుక తిరిగి వెనుకుండలో ముందట తిరిగి గోవింద గోవింద అని ఏనాడు మాత్రం పేడలెత్తుకొని కాట్నాల రేవు ఏరవచ్చి కాట్నాల చుట్టూ మూడు చుట్టూ తిరిగింది. అవి పడవడ పేడ దింపి ఏనాడు శివాల తీసి కాట్నంలో పెట్టి కొడుక అగ్నేశ్వర రాజా గంగ పోయి గంగస్నానం చేసి ఏనాడు బండ నిన్న నీళ్ళు తీసుకుని వచ్చినట్టయితే మీ అవయరాలు కొరువంటూ పెట్టచ్చు బిడ్డ అంటే అగో ఆ కన్న కొడుకు అగ్నేశ్వర రాజు గంగవేణి గంగస్నానం చేసి బండ నిన్ను నీళ్ళు తీసుకుని వచ్చి కాట్నాల చుట్టూ మూడు చుట్టూ తిరిగింది. చుట్టుకొక్క సిద్ధరం కొట్టంగా అరరరరే ఓ నాయనా ఆనందరాజా ఓ అవ్వాది లక్ష్మీదేవి ననగన్నందు కన్నరుణ తీరిపోతుందా అని కొరి పుల్ల పట్టుకున్నారు. కాట్నానికి అంటూ పెడతంటే బరబర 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 కాట్నాలు మండంగా బిడ్డలార ఈ చోట ఉండద్దురారి అని అందరు తీసుకున్నారు. గంగల బేడి వత్తంటే ఇప్పటికప్పటికన్నారమ్మా చనిపోయే కాడ ఉన్న దుఃఖం పేడల్లో పెట్టేటప్పుడు ఉండదట, పేడల్లో పెట్టేటప్పుడు ఉన్న దుఃఖం దించి దింపుడు గల్లం వేసిన కాడ ఉండదట, దించి దింపుడు గల్లం వేసిన కాడ ఉన్న దుఃఖం కాట్నం రేవుల ఉండ కాడ కాట్నం రేవుల కాడ ఉండదాట, కాట్నం రేవుల కాడ ఉన్న దుఃఖం గంగస్థాన కాడ ఉండదాటనయ్యా.
ఎందుకొరకంటే భగవంతుడు దుఃఖాన్ని తాతిపరం చేస్తాడట. గంగస్థానం వేసింది ఏనాడు మాత్రం శిలని తీసుకున్నాడు, భార్యని తీసుకున్నాడు. ఆ భావన తీసుకుని భవనాల పెడి ఏర వచ్చింది. ఇప్పటికప్పటికన్నారు గుళ్ళె దేవుడు ఉంటేనే గుడి శృంగారం అన్నారు, బల్లె పిల్లలు ఉంటేనే బడి శృంగారం అన్నారు, ఇంట్లో ఇద్దరాల మొగలు ఉంటేనే ఇల్లు శృంగారం అన్నారు. అవ్వలేని ఇల్లు ఒక గోవుల కొట్టం అయిపోయానయ్యా. నేనే రంజి పడతా, నా చెల్లెంత రంజి పడాలనుకున్నాడు అగ్నేశరాజు. మూడొద్దు నాడు మరి పిట్ట పెట్టిండు, ఐదొద్దు నాడు పక్షి పెట్టి, మరి తొమ్మిదో రోజుల నాడు కన్నందు కన్నరునో తీరిపోవాలని ఆ కన్న కొడుకు మాత్రం తలనీలాలు వేసుకున్నాడు. బిడ్డలుంటే ఐదు తిల్ల కత్తర్లు ఇస్తారట, కొడుకులుంటే ఏనాడు తలనీలాలు తీసుకుంటారట. మరి పదకొండు రోజుల నాడు మా అవ్వయరాలు ఏనాడు మాత్రం ఉన్నన్ని రోజులు అవమానంగా బతికింది. అవ్వయరాల పేరు మీద ఘనమైన పండ్లు ఎత్తన నా కొడుకు అగ్నేశరాజు ఘనమైన మళ్ళా పండుగలు రా పండుగలు ఎత్తాడేమో. అయ్యో రామ రామ రామన్న రామో ఓ రామ అయోధ్య రామ. ఒకవేళ నేను రంజి పడితే నా చెల్లె ఎంత బాధపడుతుంది. ఇప్పటికప్పటికన్నారమ్మా, పాము గరిత మందున్న, తేలగరిత మందున్న, అరవై ఆరు రోగాల మందున్నది కానీ మన అది రోగానికి మందు లేదు. చనిపోయిన మా అవయరాలు లేచినారు కానీ నా చెల్లె నా తోడ పుట్టింది, నా కూడా పెరిగింది. అవు నా చెల్లె బాధపడద్దు అనుకున్నాడు. ఏనాడు చెల్లె ఇంటిలోనే ఉంచుకున్నాడు, బావని ఇంటిలోనే ఉంచుకున్నాడు. అవ్వయరాలు చచ్చిపోయిన నెలనాడు నిలమాశకం వేసిండు. అవో గిట్లంటోళ్ళు గట్లంటోళ్ళు అన్నారు.